Hi friends, welcome to Deepuz Kitchen. ఇవాళ ఏం వండాలో తెలియనప్పుడు, వండడానికి ఇంట్లో ఏమీ లేనప్పుడు అండ్ క్విక్గా ఒక్క నిమిషంలో అయిపోయే ఏదైనా రెసిపీ ఉంటే బాగుండు అనిపించిన బ్యాచిలర్కి అయితే ఎస్పెషల్లీ పనికొచ్చే ఒకే ఒక్క నిమిషంలో స్టౌతో పని లేకుండా రెడీ అయిపోయే పచ్చి మామిడికాయ గట్టి చట్నీ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి, ఎస్పెషల్లీ ఫర్ బ్యాచిలర్స్. మిక్సీ జార్లోకి కప్పుడు పచ్చి మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుంటున్నాను, తోలుతో పాటే వేసేసుకుంటున్నాను. ఇందులోకి ఓ మూడు పచ్చిమిర్చీలు, రెండు ఎండుమిర్చీలను యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కంప్లీట్గా పచ్చిమిర్చి అయినా లేదంటే ఎండుమిర్చి అయినా కారాన్ని అడ్జస్ట్ చేసుకొని ఏదైనా సరే వాడుకోవచ్చు. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న ఆనియన్ని సగాన్ని మాత్రమే తీసుకొని ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకొని ఒక కప్పుకి ముప్పావు కప్పు వరకు ఫ్రెష్ కొబ్బరిని ఇక్కడ ముక్కలు చేసేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొన్ని కరివేపాకులు అనమాట, ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను, సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మరి ఇంకేముంది, ఒకసారి బాగా గ్రైండ్ చేసేసుకొని తీసేసుకుందాం. మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేట్లు చూసుకుంటే రైస్లోకి, దోశలోకి, దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. రెడీ అయిపోయింది మన వన్ మినిట్ పచ్చి మామిడికాయ చట్నీ. కావాలనుకుంటే తిరగమాత కూడా పెట్టుకొని తినచ్చండి, అవసరం లేకుంటే ఇలాగే వేడి వేడి అన్నంలోకి కలిపేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. కావాలనుకుంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. కారం ఎక్కువగా ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే ఇలాగే ఎంజాయ్ చేసేయండి. వావ్!